కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ. పక్క కడుక్కోండి, పక్క నేను ఇందాక అంత చెప్పాను, మీరు చూడండి, పక్క కడుక్కోవాలి ఇప్పుడు. నారాయణాయ స్వాహ, ఎంగిలి కదా. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. పుష్టిశ్చంతు భూత పిశాచాం. మీకు అక్కడ బియ్యం కనపడతాయి, అవి అక్షంతలు ఇక్కడ. ఆ బియ్యం కొద్దిగా తీసుకుని ఇలా మూడేళ్ళతో తీసుకుని ఇలా ఇలా కళ్ళకద్దుకుని వెనక్కి వేయండి. పుష్టిశ్చంతు భూత పిశాచాం ఏతం భూంబారకానాం. ఆ బియ్యం గింజలు తీసుకుని కొన్ని కళ్ళకద్దుకుని వెనక్కి వేయండి. ఎంత దూరం వేస్తే అంత మంచిది. మనం అంటే మానవుల చుట్టూ పంచభూతాలు ఆహ్వానించి ఉంటాయి. పుష్టిశ్చంతు భూత పిశాచం అంటే ఏంటంటే పంచభూతాలు ఆహ్వానించి ఉంటాయి. అంచేత ఈ దైవ కార్యక్రమం మనం పితృదేవత కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ పంచభూతాలు నేను అక్షంతలు ఎంత దూరం అయితే ఇసిరానో అంత దూరంలో కాసేపు ఉండండి అని అర్థం. పుష్టిశ్చంతు భూత పిశాచం ఏతం భూరక. అమ్మా ఇంకా చూస్తారు చల్లమ్మా. భూత పిశాచం ఏతం భూర్భారకానాం ఏతేషాం అవరోధనే బ్రహ్మకర్మ సమారభే. చూడండి. ఓం భూం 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 సోహం జనహం తపం సత్యం పిత్రేణ్యం భర్గో ధీమసి ధీమహి ధియో యో న ప్రచోదయాపో జ్యోతిరసంభృతం బ్రహ్మ భూర్భువస్వ మమ ఉపాదుం శ్రీ పరమేశ్వరముద్దిశ్యాం శ్రీ పరమేశ్వర విద్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్యాయ ప్రవర్తమాన్యస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శాతరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోం దక్షిణ దిగ్భాగస్య శ్రీ ఆర్యావర్త సంవత్సరం శ్రీ గయాశ్రాద్ధానం శ్రీ శుభనామకృత సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే కృష్ణపక్షే చవితి తిథ్యాం గురువాసరే శుభనక్షత్ర శుభకర్ణ ఏవం గురు విశేషణ విశిష్ట శుభతితో శ్రీమాన్. ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకుని వాళ్ళ పేర్లు వాళ్ళ మనసులో చెప్పుకోండి. భార్య వస్తే శ్రీమత అప్పుడు చెప్తాను తర్వాత. మీరు ముందు మీ పేర్లు గోత్రం చదువుకోండి, నోట్లో చదువుకోండి. గోత్రోద్భవ యజమానస్య అయిపోయిందా? ఎవరు భార్యలు వస్తే వాళ్ళు శ్రీమత, భార్య పేరు చదువుకోండి నోట్లో. కుటుంబానంతే పూర్వం కరిష్యే. ఇలా చూడండి, ఈ చూపు ఈ మధ్య వేలు ఉంది కదా, ఇలా రెండు వేలు పైకి రావాలి, మధ్య వేలు నీటిలో ముంచండి. కరిష్యే. తీసేయండి. పవిత్రం దత్వా. మీకు గోల్డెన్ రింగులు ఇచ్చాను నేను, గ్లాసులు వేసాను చూడండి. అవి ఉంగరం వేలు పెట్టుకోండి. ఉంగరాలు ఉంటే తీసేయండి వేలికి. ఉంగరాలు ఏమైనా ఉంటే తీసేసి పెట్టుకోవాలి. పవిత్రం దత్వా. ముడి పైకి రావాలి. పవిత్రం దత్వా. గ్లాసు మీద చెయ్యి వేయండి. గ్లాసు మీద సార్, గ్లాసు మీద. గంగే చ యమునే చ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ చెయ్యండి గ్లాస్ సార్, దేకో సార్, ఇస్మే దేకో సార్. గంగే చ యమునే చ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అయిన తర్వాత ఇది చూడండి, నేను మంత్రం చదువుతాను. మీరు ఏం చేయాలంటే ముందు ఫస్ట్గా మీరు అమ్మ ఒక్కసారి మీరు వీడియోలు ఆపండి అమ్మ. మీరు ఒకసారి తీసుకుని మీ భార్యలు మీరు చల్లుకున్న తర్వాత నెత్తి మీద నీళ్ళు చల్లుకుని మీ భార్యలు నెత్తి మీద చల్లి, తర్వాత ఈ పూజా ద్రవ్యాలన్నింటి మీద నీళ్లు చల్లాలి. ఇలా రెండు వేళ్లతో తీసుకుని నీళ్లు తీసుకుని ముందు మీరు చల్లుకోండి. అపవిత్రో తర్వాత మీ భార్యలు వస్తే భార్యలు చల్లండి. తర్వాత ఈ పూజా ద్రవ్యాలన్నింటి మీద అపవిత్రం చేయండి. అపవిత్రో పవిత్రాణం సర్వస్థానం సర్వస్థానం నమః. అందుకని ఆ వెనకాల ఉండాలి. అది వీడియోలు ప్రదర్శిస్తారు. ఈ కాలం ఎలా అయిందంటే అలా అయిపోయింది. ఇక్కడ శాబ్దాలు కూడా వీడియోలు తీస్తున్నారు.
ఏమండి మాకు అత్తగారు ఇంటికాడ ఉన్నాడు, వాళ్ళ పేరు
ఒకసారి తీసారు కదా మామూలు ఫోటోలు.
ఏంటమ్మా?
అత్తగారు ఇంటికాడ ఉన్నాడు,
భర్త ఇంటి దగ్గర ఉన్నారంట.
చెప్పుకోవాలి, చెప్పుకో, దానికేమో తప్పేమో చెప్పుకోమ్మా.
ఆయన పేరు చెప్పుకో. అది
నువ్వు మనసులో ఏ తలుచుకుని మాకు తెలియదు. నేను చెప్పేది అంటే గోత్రం మీద ఒకటే కదా.
అందరిది ఒకటే కాదు.
ఇప్పుడు శ్రద్ధగా వినండి, అయిపోయింది. శ్రద్ధగా వినండి. ఇక్కడ గయా ఎందుకు రావాలి, శ్రాద్ధం ఎందుకు చేయాలి అనేది నేను క్లుప్తంగా చెప్తాను. ఇక్కడ గయలో రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు అరణ్యవాసం చేస్తూ గయలో దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేద్దామని ఈ గయ వస్తారు. గయ వచ్చి సీతాదేవి రాముల వారు ఈ పలుగుని నదికి వచ్చి ఇక్కడ స్నానం సీతాదేవి గట్టు మీద కూర్చుని ఉండగా సీతాదేవి రాముల వారు స్నానానికి దిగుతారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరికైతే మనం పితృ కార్యక్రమాలు చేస్తున్నామో, ఎవరైతే మనం ఈరోజు పిండం పెడుతున్నామో, ఓ వినండి వినండి, ఎవరైతే మనకి పితృ కార్యక్రమాలు చేస్తున్నామో, ఎవరికైతే పెడుతున్నామో పిండాలు, వాళ్ళ ఆత్మలు ఇప్పుడు మన గై చుట్టూ తిరుగుతాయి, మీ చుట్టూ తిరుగుతాయి. మీ తల్లిదండ్రులు ఇవాళ నాట్యం చేస్తారు ఇవాళ. ఎందుకంటే నా
ए लक्ष्मण 1100 दे के चल गेलो दूगो ज्यादा कारीगरी भिड़ा जाए हुए पर मार पत्थर के गोठा देला
కొడుకు, నా భార్య, నా అల్లుళ్ళు, వీళ్ళందరూ నా అల్లుళ్ళు వీళ్ళందరూ కూడా నాకు పిండ ప్రదానం చేయడానికి వచ్చారు.
ना तो अलग मेकल
భయ్యా పిండ ప్రదానం చేయడానికి వచ్చారు.
मेके तो कथी होलो कालो ऐसा बात
అంచేత ఏంటంటే ఈ కార్యక్రమం చేయడానికి వాళ్ళు ఆనందకేళ్ళలో ఉంటారు ఇవాళ, అర్థమైందా? అంచేత మీరు పిండ ప్రదానం చేసినప్పుడు మీ యొక్క బంధువుల ఆత్మలు ఇక్కడ తిరుగుతాయి, దిష్టికి పెట్టండి. అలాగే సీతాదేవి రాముల వారు పలుగునది, ఇది పలుగున్నది, పలుగు నదిలో స్నానం చేస్తున్నప్పుడు అక్కడ దశరథ మహారాజు ఆత్మ ఆకాశంలో తిరుగుతుంది. తిరుగుతుంటే సీతమ్మ వారు గట్టు మీద ఉండి ఇసుక ముద్దల్లో ఆడుకుంటున్నారు. ఆడుకున్నప్పుడు ఆ సీతాదేవిని అడుగుతారు దశరథ మహారాజు, అమ్మ రాముల వారు ఇంకా వచ్చి లేరు, నాకు ఆకలి వేస్తుంది, ఈ ఆత్మలు ఎప్పుడు కూడా పెందరాలు వచ్చేస్తాయి ఇక్కడికి, అందుచేత ఏంటంటే ఆకలి వేస్తుంది, నాకు పిండ ప్రదానం చేసేయమ్మ తొందరగా అంటారు. ఆ స్వామి అమ్మ అమ్మ మీరు బయటికి వెళ్ళిపోండి, మాట్లాడుకుంటే బయటికి వెళ్ళిపోండి ప్లీజ్. మీరు ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన దూరం వచ్చింది దేనికోసం, దీనికోసం. ఇది మీ పిల్లలకు చెప్పాలి, అంటే కౌలు చెప్పుకోవడం కాదు ఇక్కడ. అందుచేత ఏంటంటే ఈ కార్యక్రమంలో ఆ సీతాదేవిని అడుగుతారు. ఆవిడ ఇసుక ముద్దలు నేను ఎలా చేయనమ్మా, నా దగ్గర ఏమీ లేవు కదా ఇప్పుడంటే, నువ్వు చేస్తున్న ఇసుక ముద్దలే 3 ముద్దలు తీసుకుని నాకు పిండ ప్రదానం చేసి తర్పణం వదిలించమని చెప్తారు. ఆ ప్రకారంగా ఆవిడ ఈ గట్టున దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసింది. సరే, ఈ లోపల రామచంద్రుల వారు స్నానం ముగించుకుని సంధ్యావందనం ముగించుకుని వటవృక్షం ఇక్కడ ఉంది, మనం చూపిస్తాను మీకు. అది త్రేతాయుగం నుంచి ఆ వటవృక్షం ఎప్పుడూ ఒకలాగా ఉంటుంది. అంటే అదే శిశిర ఋతువులో రాలిపోవడం కానీ ఎండిపోవడం కానీ ఇంత ఆకు కూడా రాలదు. మనకు మన రావి చెట్లు కానీ వేప చెట్లు కానీ ఏ చెట్టు అయినా శిశిర ఋతువులో రాలిపోతాయి. కానీ ఇక్కడ వటవృక్షం అలా త్రేతాయుగం నుంచి ఈ కలియుగం వరకు కూడా ఒక్క ఆకు కింద పడదు. ఆ వటవృక్షం దగ్గర దశరథ మహారాజు పిండ ప్రదానం చేస్తారు. చేసినప్పుడు దశరథ మహారాజు ఎంతసేపటికి రాడు. ఎందుకు రాడు? సీతాదేవి అక్కడ కడుపు నింపింది ఆయనకి, అంటే అన్నం ఆ పిండాలు పెట్టేసింది, ఆయన హ్యాపీగా ఉన్నారు దశరథ మహారాజు. అంటే ఎంతసేపు పిలవట్లేదు, పిలిస్తే రావట్లేదు ఏంటని అనుమానం వచ్చి సీతను అడుగుతారు. ఏమ్మా ఏంటి దశరథ మహారాజు మీ మామయ్య గారు రావట్లేదు ఏంటి, ఎంత పిలుస్తున్నా అని అడుగుతారు. అడిగినప్పుడు నేను ఇందాకే మీరు స్నానం చేసినప్పుడే ఆయన ఆత్మ ఘోషించినప్పుడు నేను ఆయనకి పిండ ప్రదానం చేశాను అని చెప్తున్నారు. చెప్పినప్పుడు నాకు నేను ఎలా నమ్మాలి, నువ్వు ఇక్కడ ఆడవాళ్ళు చేయడం ఏంటి కార్యక్రమం అని అడుగుతారు. దశరథ మహారాజు యొక్క వరం వల్ల ఆయన ఆత్మ ప్రేరేపించడం వల్ల నేను ఇక్కడ ఆడవాళ్ళు కూడా చేయడానికి ఆ సీతామహాకాలం నుంచి ఈ రోజు వరకు వచ్చింది ఇక్కడ GAYA లో. అలాగే అప్పుడు చెప్తుంది, మీకు కావాలంటే సాక్ష్యం కావాలంటే ఇస్తాను, ఈ పలుగు నదిలో స్నానం చేశాను కదా, ఈ పలుగు నదికి రండి అని చెప్పి తీసుకొస్తుంది.
कितना पैसा लो लिया?
రాముల వారు ఈ సీతాదేవి పలుగు నది వచ్చి, అమ్మా నీ ఒడిలోనే కదా నేను స్నానం చేశాను, అంచేత నువ్వు సాక్ష్యం చెప్పు అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు ఆ పలుగు నది రాముల వారికే సపోర్ట్ చేస్తుంది కానీ సీతమ్మ వారు అంటే వినదు.
అవి అసలు ఎంత అవుతాయి కాబట్టి, అవి ఎంత అవుతాయి కాబట్టి తొక్కలాడు 100 రూపాయలు.
అంచేత అమ్మ నేను నిన్ను చూడలేదు, నువ్వు ఈ గంగలో స్నానం చేయలేదు అని అబద్ధం ఆడుతుంది. అంచేత అప్పుడు సీతాదేవి ఆగ్రహించి, అమ్మ సీతాదేవి ఆగ్రహించి అప్పుడు మాకు లైన్ తప్పుతుందమ్మా, ఈ క్రమం తప్పుతుంది, మీరు ఎందుకు వస్తారో అర్థమవుతుంది మాకు, మాకు ఈ లైన్ తప్పిందంటే మళ్ళీ మీరు ఏదో చేశారు పంతులు గారు అయిపోయింది అంటారు. సీతాదేవి అప్పుడు శపిస్తుంది ఆగ్రహం గురి, ఈ నదిని ఎప్పుడూ కూడా త్రేతాయుగం నుంచి ఈ కాలం వరకు కూడా నీళ్లు ఉండవు, వేసవకాలం కానీ వర్షాకాలం కానీ ఎప్పుడూ కూడా ఈ నదిలో నీళ్లు ఉండకుండా సీతాదేవి శపించింది అనమాట. అంచేత వరదాకాలంలో వరదలు వస్తాయి వెళ్ళిపోతాయి వెంటనే, అంటే నీరు చుక్క నిలబడదు. అంచేత అంతర్వాహిని ఉన్నారు ఇక్కడ, ఇక్కడ భూగర్భంలో ఉంటుంది ఈ నది, అర్థమైందండి? అంచేత అలా ఒక సాక్ష్యంగా ఆవిడ చెప్తే అబద్ధం చెప్తుంది. ఇంకా రెండో సాక్షి ఇక్కడ ఉన్న కొండలు, ఈ కొండలు కూడా పర్వత శ్రేణులు అంటారు. ఈ పర్వత శ్రేణులు అడుగుతుంది, అమ్మ మీ పర్వత శ్రేణులు మీరే కదా, పార్వతీ పుత్రికి పార్వతి మీరే కదా, మీరేనా నిజం చెప్పండి అని సీతాదేవి అడుగుతుంది. అడిగినప్పుడు ఆవిడ కూడా ఆ పర్వతాలు కూడా అబద్ధం చెప్తాయి. చెప్పినప్పుడు ఆ పర్వతాలను ఏమని శపిస్తుందంటే, ఈ జీవనదిలో మీరు కుండలు ఉండలుగా ఉండలు ఉండలుగా పడిపోయి ఈ నదిని మూసేయాలని శపిస్తుంది అనమాట. అంచేత ఎప్పుడు ఇసుక దెబ్బలతో కూడి ఉంటుంది ఈ నది.
గుర్తుపెట్టుకోండి. రెండు. ఇక మూడోది గయా బ్రాహ్మడు. గయా బ్రాహ్మడు తర్పణం చేసింది ఆయనే కదా. అంచేత గయా బ్రాహ్మణుడు అడుగుతుంది, ఏమ్మా ఏ స్వామి బ్రహ్మ గారు, మేము ఇక్కడ కార్యక్రమం చేశాను కదా, రాముల వారికి సాక్ష్యం చెప్పండి, పలువురు అబద్ధం ఆడింది, కొండలు అబద్ధం ఆడింది, అంటే మీరైనా సాక్ష్యం చెప్పండి. అయితే వాళ్ళు ఆయన కూడా బ్రాహ్మడు కూడా అబద్ధం ఆడతాడు. అంచేత ఇక్కడ బ్రాహ్మడికి, గయా బ్రాహ్మడికి శాపం ఏంటంటే ఎంత డబ్బులు ఇచ్చినా ఇంకా కావాలంట.